హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ అంటే తిండి పోటీ కాకుండా మా వర్షి రోజు ఏంటంటే ఒక ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. చెవులు కుట్టించే ఫంక్షన్ అట. అయితే ఆ ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. నాకు వర్క్ ఉండడం వల్ల నేను వెళ్ళలేదు. వెళ్ళలేదు కాబట్టి మేమిద్దరం ఇంటికాడను. మా కన్నయ్యనేమో కొంచెం దగ్గు జలుబు అట్లాంటి అపెండిక్స్ ఆపరేషన్ కాదురా, కడుపు నొస్తుందని, ఇట్లా కుడిపక్క కడుపు నొస్తుందని నిన్న నుండి 2 రోజులు ఇంటికాడనే ఉండడం జరిగింది.
అపెండిక్స్ ఆప్షన్.
అయితే మా కన్నయ్యకి ఇంత అన్నం పెట్టినా వాడు తింటుండు. నేను మధ్యాహ్న భోజనం తిండిపోటీ కాకుండా నార్మల్గా అయితే మధ్యాహ్న భోజనం, ఇగో నా తిండి ఇలా ఉంటుందన్నమాట. మధ్యాహ్న భోజనం ఖచ్చితంగా అంటే రోజుకు ఒకటేసారి మేము అన్నం లాంటివి తింటాం అన్నట్టు. అన్నం తిన్నప్పుడు కర్రీ ఎక్కువ తింటుంటాం. రోజుకు ఒకటేసారి అన్నం తింటాం. పొద్దున్నేమో మొలకెత్తిన గింజలు, ఖచ్చితంగా మొలకెత్తిన గింజలు, బాదం నానబెట్టి పొట్టు తీసిన తర్వాత తింటాం అనమాట. బాదం తింటాము. దాని తర్వాత జీడిపప్పు ఏమో ఎప్పుడన్నా ఒకసారి జీడిపప్పు కూడా తింటాము. జీడిపప్పు కాకపోతే కాస్ట్లీ ఎక్కువ. బాదం అయితే 4 4 5 5, జీడిపప్పు ఎంత తిన్నా సరిపోవు కాబట్టి.
వాటర్ తెచ్చుకోవచ్చా?
తెచ్చుకో. ఇవి తాగరా, ఇవి తాగకండి మళ్ళీ.
ఓకే, ఏమని ఇష్టం.
తాగుతావా? తాగు, ఏం కాదు. ఓకే, ఇవన్నమాట. ఇవి తింటూ ఉంటాం మొత్తము. అయితే నేను ఎంత టైంలో తింటా, ఈ నార్మల్ రైస్ అన్నం ఇట్లా అప్పడాలు ఖచ్చితంగా కావాలి. నేనే వేసుకున్నా అప్పడాలు. ఎగ్స్ ఫస్టే వర్షిని ఉడకబెట్టు అని చెప్పిన ఈ అప్పడాలు మాత్రం నేను వేసుకున్నాను అనమాట. మధ్యాహ్నం భోజనం తిండి అన్నట్టు ఇది నాది. నార్మల్గా తిండి పోటీ కాకుండా మధ్యాహ్నం భోజనం తిండి ఎంతసేపు తింటానని చూద్దాము. ఫాస్ట్ ఏం తినా, మంచిగా మెల్లగా తింటా, కొంచెం అంటే అంత ఫాస్ట్ కాకుండా అంత స్లో కాకుండా తింటానట్టు. తిండి పోటీలు ఏమో గెలవాలి, ఏదైనా టైం అయిపోతుంది అన్నట్టుగా అట్లా తింటాం. ఎంతసేపు తింటా అనేది చూద్దాము. ఇక్కడ టైం కూడా పెట్టుకున్నా. స్టార్ట్ చేసి మరి స్టార్ట్ చేద్దాము. స్టార్ట్. తినే ముందు ఖచ్చితంగా కొన్ని
వాటర్ తాగాలంట.
ముందే వాటర్ తాగుతా ఖచ్చితంగా కొన్ని, అంటే నార్మల్గా అయితే.
నేనైతే లాస్ట్కి తాగుతా.
ఇక వర్షి మరి ఎగ్ కర్రీ వండిపోయింది, వర్షే వండిపోయింది ఎగ్ కర్రీ. ఎట్లా నేను చూద్దాం. ఒక అప్పడాలు మాత్రమే ఆయిల్ వేడి చేసుకొని నేను వేసుకున్నాను అనమాట.
గిన్నె నువ్వే చేసినావు కదా అది. ఇది
తిను నువ్వు కూడా తింటా. ఇవి
తింటా.
ఎగ్ కర్రీ బాగుంది.
కానీ కారం.
ఈ పప్పు నైట్లో చపాతీ చేసింది, అదే పప్పు ఎచ్చబెడుతుంది, వేడి చేస్తుంది, కొంచెం వేడి చేస్తుంది, మంచిగా అనిపిస్తుంది, ఏం కాదు. ఇక లేట్ అయితే అంటే ఖరాబ్ అయిపోతుంటుంది, ఎచ్చబెడితే కొంచెం మంచిగానే ఉంటుంది.
జ్వరం వచ్చినప్పుడు తినబుద్ధి కాకుండా కానీ ఇంత బుక్క నోట్లో పెట్టుకొని నీళ్ళు పోసుకుంటాను అయితే,
డాడీ, కుక్క.
ఎందుకంటే కడుపు నిండుతుంది మంచిగా. కడుపు ఎట్నో అట్లా నింపితే జ్వరం అనేది తగ్గుతుంది అనే ఆలోచనతో అట్లా. సుమారు 9 నుండి 10 నిమిషాలలోనే నేను నా లంచ్ అనేది కంప్లీట్ చేస్తున్నాను అన్నట్టు ఇప్పటికి. అంతే. ఇక ఇది అరటిపండు తిన్నాక ఈ అప్పడాలు లాంటివి ఏవి తినబుద్ధి కాదు, మంచిగా అయిపోయింది. ఇక కడుపు ఫుల్ అయిపోయింది. ఇంకా మళ్ళీ నైట్ చపాతీ వరకు ఇక ఎటువంటిది ఉండదు అన్నట్టు. ఇలా తిండి పోటీ లేదు కాబట్టి, వర్ష ఆల్రెడీ ఫంక్షన్ పోయింది కాబట్టి అక్కడే తింటుంది వర్షి, అందుకని చెప్పి నేను ఇట్లా ఇది చేయడం జరిగింది అన్నట్టు. అంతేనా? తిను మెల్లమెల్లగా. ఓకే. నాకు ఇవి అందాజ తెలియలేదు, అందుకనే ఎక్కువ వేసిన. ఎన్ని తింటా అని నాకు తెలియలేదు, మన వీడు కూడా ఎక్కువ తింటాడు కావచ్చు అని చెప్పి ఉద్దేశంగా ఇవి ఎక్కువగా వేయించడం జరిగింది. ఇవి వచ్చినాక ఇక మిల్కీ తింటుంది. మిల్కీ స్కూల్కి పోయింది, స్కూల్కి పోయి వచ్చినాక మిల్కీ తింటుంది ఇక, అంతే కదా, టక్కడగా తినేస్తుంది ఏదన్నా.
10 నిమిషాలు అంటే 9 నుండి 10 నిమిషాల వరకే నేను తిన్నా కదా, అందుకని 9 నుండి 10 నిమిషాల వరకే మనం లంచ్ కంప్లీట్ చేసాం అన్నట్టు.
అక్క తినేది బాగా చెప్తాను కానీ డాడీ బాల్ని బాగా చెప్తాడు.
<laughs> అంటే అక్క తినేది మ్యాన్ చేస్తా అంటే మిల్కీ ఎక్కువ తినుడు మ్యాన్ చేస్తా అంటది అన్నట్టు, నేను బాల్ని మ్యాన్ చేస్తా అంటే నేను క్రికెట్ ఆడినప్పుడు గట్టి కొడతా, అంతేనా? అంతే కదా, అవతలే పోతుంది గట్టి కొడితే, బాల్ని కొడితే.
అవతలకు పోతుంది అక్క.
అట్లని కన్నయ్య ఉద్దేశం అన్నట్టు, కమల్నాథ్ ఉద్దేశం. ఇంకా స్కూల్లో ఏమంటారు కన్నీ? స్కూల్లో ఏమైనా పాటలు వచ్చా నీకు? ఏమైనా పాటలు?
నాకు కొంచెం తెలియదు. శివశంకర శంకర పాపని
పరమేశ్వర నీవుండే ఆపురము చేరేదేలా, నీవుండే ఆపురము చేరేదేలా, నీ చల్లని పాదాలు తాకేదేలా, కరుణాకరా మము కరుణించరా, కరుణాకరా మము కరుణించరా, కరుణించి కాపాడి మము బ్రోవరా, శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. ఆ కైలాస శిఖరాన నీవుంటివా, ఓ ఆ కైలాస శిఖరాన నీవుంటివా, ఈ కలియందు ఇలయందు మేముంటిమా, గంగాధరావో గౌరీశ్వర, గంగాధరావో గౌరీశ్వర, జగమేలి మమ్మేలు సర్వేశ్వర ఉంటుంది అన్నట్టు ఇట్లా ఇట్లా పాడుతూనే ఉంటాం.
ఉంటది కదా,
ఆహా. ఇట్లా పాటలు ఎన్నో పాడుతుంటారు, అన్ని ఒగ్గు కథల పాటలే పాడుతుంటారు కమల్నాథ్ కదా, అవునా కదా?
గదేదో డికే ఏదో ఉండే.
ఏది?
గదేదో ఉండే.
ఇక మళ్ళోసారి పాడదు, ఓకేనా? ఇది ఆల్రెడీ కన్నయ్య తిన్నాడు, నాతో కూర్చుంది రారా అంటే పాపం మళ్ళీ అన్నం పెట్టుకొచ్చుకొని మళ్ళీ తింటాడు, పాపం అనిపించింది నాకు. Thank you కన్నీ. వీడియో చేద్దాం అన్న వల్ల నేను కూడా తిండి పొట్టి పెట్టుకుంటా అన్నట్టు తిన్నాక కూడా, కానీ నేనే ఇక ఏం కాదు అన్నం పెట్టుకొచ్చుకో ఇక్కడ కూర్చో అని చెప్పి చెప్పిన అన్నట్టు. అది ఇంతనండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.